మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా మరియు నాన్ మ్యాథ్స్ అభ్యర్థుల మ్యాథ్స్లో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేయడం ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇది మీకోసమే. రాజమండ్రిలోని GODAVARI COACHING CENTER డైరెక్టర్ మరియు పద్నాలుగు సంవత్సరాలు టీచింగ్ అనుభవం కలిగిన మ్యాథ్స్ సీనియర్ ఫ్యాకల్టీ అయిన శ్రీ రాంబాబు సార్ గారిచే యూట్యూబ్లో ఉచిత మ్యాథ్స్ క్లాసులు నిర్వహించబడుతున్నాయి. ఉచిత మ్యాథ్స్ వీడియో క్లాసుల కొరకు GODAVARI COACHING CENTER YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలకు nine four nine double two five two four one seven నెంబర్ని సంప్రదించండి.
Good morning friends. మనం వర్గమూలాలు ఘనమూలాలను ఈజీగా ఎలా చేయాలో పోయిన వీడియోలో తెలుసుకున్నాం. మరి వర్గమూలాలు ఘనమూలాలు మనకి అసలు ఉపయోగపడతాయా, డిఎస్సిలో ఈజీగా ఉపయోగపడతాయా అని తెలియాలంటే కొన్ని పాత ప్రశ్నపత్రాలను మనం చూడాలి. చూస్తే దాన్ని మనం ఈజీగా ఎలా చేయగలము, దాన్ని అప్లై చేసి త్వరగా అతి తక్కువ టైంలో పేపర్ని ఎలా చేయగలము అని మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. ఈ వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, సబ్స్క్రైబర్స్ వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో దయచేసి వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఎంత ఖర్చు పెట్టి ఉచితంగా క్లాసులు చెప్తున్నాను, మరి మీ వంతు సాయంగా ప్రతి వీడియోని కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ మీ స్టేటస్లో పెట్టడం కానీ మీరు షేర్ చేసినట్లయితే సబ్స్క్రైబర్స్ త్వరగా పెరుగుతారండి. మీ వంతు సాయం కూడా ఉండాలి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నప్పుడు నేను వీడియోలు చేయలేను. సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటేనే వీడియోలు చేయగలను. ఎందుకంటే కొంతమంది సార్ ఫ్రీగా చెప్తున్నా సరే సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని నెగిటివ్ ప్రసారం మొదలు పెడతారు. కనుక దయచేసి వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తూ ఉంటే నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. కాబట్టి ఒకసారి చూడండి, గత వీడియోలో మనం చెప్పుకున్న వర్గమూలాల కాన్సెప్ట్ తీసుకొస్తే సిక్స్ టూ ఫైవ్ దీన్ని ఎలా అప్లై చేయాలి? డబల్ జీరో ఉంది. నిన్న కామెంట్లో కూడా ఎవరో అడిగారు జీరోలు ఉంటే ఏం చేయాలని. వర్గమూలం కాబట్టి ఖచ్చితంగా రెండు జీరోలు ఉండాలి. సింగిల్ జీరో ఉంటే వర్గమూలం చేయలేం, డబల్ జీరో ఉండాలి. డబల్ జీరోని పక్కన పెట్టండి, జీరోస్ని పక్కన పెట్టండి. పక్కన పెడితే six twenty five six twenty five రెండు కట్ చేయండి. కట్ చేస్తే ఎంతండి? ఒక్కొక్కటి ఒకటి రెండు రెండు నాలుగు, రెండు రెండు నాలుగు, శేషము రెండు, చివరి ఐదు ఉన్నప్పుడు ఏం చేసామండి? ఐదే పెట్టమన్నాం. సో ఇరవై ఐదు. దీనికి స్క్వేర్ రూట్ ట్వంటీ ఫైవ్ అంటే twenty square root six twenty ఫైవ్కి ట్వంటీ ఫైవ్ వచ్చింది. Square root of six twenty five అంటే ట్వంటీ ఫైవ్ వచ్చింది. బట్ ఇక్కడ రెండు జీరోలు ఉన్నాయి కాబట్టి సో మనకి ఏం చేయాలంటే దాంట్లో సగం టూ జీరోస్ వేసుకోవాలి. Answer is two fifty. Two fifty అని వెళ్ళిపోతాం. అదేవిధంగా సో ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు square root of two zero two five cut చేయండి. నాలుగు నాలుగు పదహారు, శేషము నాలుగు, చివరిలో ఐదు ఉంటే మనం ఏం పెట్టమన్నామండి? ఐదే పెట్టాలి. ఈ మెథడు అర్థం కావాలంటే గత వీడియో చూడాలి.
అదేవిధంగా ఫస్ట్ రెండు క్వశ్చన్లు చూద్దామండి. Square root of one two nine six, one two nine six cut చేయండి. మూడు మూడుల తొమ్మిది, సో మూడు ఆరు ఉంటే చివరిలో ఆరు ఉంటే ఏం పెట్టాలండి? ఆరే పెట్టాలి. Answer is thirty six. So ఇదిగోండి డిఎస్సి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది డిఎస్సిలో అడిగిన క్వశ్చన్. సో చూడండి, అది నాన్ మ్యాథ్స్ వాళ్ళు దీన్ని చూసి చేయలేమేమని వదిలేస్తారు. చాలా సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే ఇక్కడ ఎప్పుడైతే పాయింట్లు చూసామో భయం వేస్తుంది కాబట్టి మనం పాయింట్ లేకుండా రాసుకోవాలి. One two nine six point వద్దు అసలు మనకి, పాయింట్ వద్దు, పాయింట్ లేకుండా రాసేయండి. వన్ టూ నైన్ సిక్స్ దీన్ని కట్ చేయండి. మూడు త్రీ స్క్వేర్ నైన్ అండి, త్రీ సిక్స్ ఉంటే ఎంత రాయాలండి? సిక్స్ ఉంటే సిక్స్ ఉంటే ఇక్కడ మనకి క్యూబ్ రూట్ కాబట్టి సిక్స్ ఉంది. సో స్క్వేర్ రూట్ కాబట్టి సిక్స్ ఉంటే ఎంత రావాలి? నాలుగు నాలుగు పదహారు కానీ ఆరు ఆరు ముప్పై ఆరు కానీ ఈక్వల్గా ఉన్నందున ఈక్వల్గా ఉంది కనుక మనం ఏం రాయాలండి? పెద్దది రాయాలి. సో ఆన్సర్ ఇది థర్టీ సిక్స్. పక్కనట్టండి. అలాగే ఇది చూద్దామండి. Square root of one seven six four, point లేదనుకోండి, ఇక్కడ ఇక్కడ పాయింట్ లేదనుకోవాలి ఫస్ట్. కట్ చేయండి. నాలుగు నాలుగు పదహారు శేషం ఒకటి, నాలుగు నువ్వు ఎప్పుడు వస్తావని అంటే రెండు రెండు నాలుగు ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు. అంటే ఇక్కడ రిమైండర్ అనేది సెలెక్టెడ్ నెంబర్ కంటే చిన్నగా ఉన్నందున రెండు ఆన్సర్ పెడతాం, నలభై రెండు, ఫార్టీ టూ అయింది. ఇప్పుడు దీంట్లో పాయింట్ ఉంది కనుక మనం పాయింట్ లేదనుకున్నాం, పాయింట్ ఉంది. సో కాబట్టి దీన్ని ఏం చేస్తామని అంటే ఎలా రాస్తామని అంటే one two nine six square root of one two nine six ఎంతండి? Thirty six. Thirty six into square root of one seven six four ఎంతండి? Forty two. Forty two by zero point one five one two అన్నాడు. కానీ పాయింట్ లేకుండా లెక్క చేస్తాము. ఇప్పుడు పాయింట్ పెట్టాలి. ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల తర్వాత పాయింట్ ఉంది. నాలుగు స్థానాల తర్వాత పాయింట్ ఉంటే వర్గమూలంలోంచి బయటకు వస్తే మనం ఏం చేయాలి? దాంట్లో సగం వేయాలి. రెండు స్థానాల తర్వాత పాయింట్ పెట్టాలి, అంటే జీరో పాయింట్ త్రీ సిక్స్. ఇక్కడ కూడా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి మనం వర్గమూలంలో నాలుగు స్థానాలు ఉంటే వర్గమూలం నుంచి బయటకు వస్తుంటే దాంట్లో సగం వేయాలి, రెండు స్థానాల తర్వాత పాయింట్ వేయాలి. ఇది zero point four two, zero point four two. So ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేద్దాం. దీన్ని మల్టిప్లై చేద్దాం. జీరో పాయింట్ త్రీ సిక్స్ అంటే జీరో పాయింట్ త్రీ సిక్స్ అంటే మళ్ళీ పాయింట్లు వద్దండి, thirty six into forty two చేయండి. పాయింట్లు ఎప్పుడు పెట్టుకోకూడదు మనం. సో ఇది మల్టిప్లై చేసుకోండి. నాలుగు ఆరు ఇరవై నాలుగు, రెండు నాలుగు మూడు పన్నెండు, రెండు పద్నాలుగు చేస్తే zero two one five one one five one two one five one two by Zero point one five one two. ఇక్కడ పాయింట్లు లేకుండా మల్టిప్లై చేస్తామండి, పాయింట్ లేకుండా మల్టిప్లై చేస్తాం. మరి పాయింట్లు పెట్టాలి. ఇక్కడ ఎన్ని స్థానాలు? రెండు స్థానాల తర్వాత పాయింట్ ఉంది. మరి ఇక్కడ ఎన్ని స్థానాల తర్వాత ఉంది? రెండు స్థానాల తర్వాత పాయింట్. మొత్తం ఎన్ని స్థానాలు? నాలుగు స్థానాలు. అంటే zero point one five one two, ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల తర్వాత పాయింట్ ఉంది. కింద నాలుగు స్థానాల తర్వాత పాయింట్ ఉంది. మరి లవహారాలు రెండు ఎలా ఉన్నాయండి? ఈక్వల్గా ఉన్నాయి. లవహారాలు రెండు ఈక్వల్గా ఉంటే ఆన్సర్ ఎంతండి? One. Therefore answer is one. So అలా మనం వర్గమూలాలు అనే కాన్సెప్ట్ ఉపయోగించి అత్యంత కష్టంగా ఉన్న లెక్కను కూడా మనం ఈజీగా బయటకు తీసుకురాగలం. చూద్దామండి, ఇదిగోండి. సో ఇక్కడ ఇది ఇంటూ అండి, ఇంటూ. ఓకే, దీని ఆన్సర్ ఎంతని అంటే నైన్. దీని ఆన్సర్ ఎంతని అంటే నైన్. రూట్ ఎయిటీ వన్ అంటే నైన్, బట్ పాయింట్ ఉంది కాబట్టి రెండు స్థానాల తర్వాత పాయింట్ ఉంది, మనం ఒక స్థానం తర్వాత పాయింట్ పెట్టాలి. యాక్చువల్గా ఇది బ్రాకెట్ ఉంటుందండి, బ్రాకెట్ ఇక్కడ బ్రాకెట్ ఉంటుంది. సరే, ప్లస్ మళ్ళీ ఇక్కడ నైనే, eighty one root eighty one నైనే, ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలు కాబట్టి మనం ఏం చేయాలి? రెండు స్థానాల తర్వాత పాయింట్ పెట్టాలి. సో బ్రాకెట్ ఆఫ్ ఇంటూ ఇక్కడ జీరోస్ ఉన్నాయి కాబట్టి జీరోస్ అంటే టూ జీరోస్ ప్లస్లో వన్ జీరో వేయాలి, టూ జీరో ప్లస్లో వన్ జీరో వేయాలి, రూట్ వన్ అంటే వన్ అండి, ఇంటూ హండ్రెడ్. సో ఇక్కడ మనం యాడ్ చేస్తే ఎంతండి అంటే nine point nine nine into hundred. ఎప్పుడైతే హండ్రెడ్తో మల్టిప్లై చేసామో ఈ పాయింట్ అనేది ఏమవుద్ది? కుడి పక్కకి రెండు స్థానాలకి జరుగుతుంది. అంటే ఎంత answer? So triple nine. Answer is triple nine, fourth option. Next, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో స్క్వేర్ రూట్ల గురించి వచ్చిన లెక్క. మరి దీన్ని ఏం చేయాలి? స్క్వేర్ రూట్ లోపల మిశ్రమ భిన్నం ఉంది, స్క్వేర్ రూట్ లోపల మిశ్రమ భిన్నం ఉంది, దాన్ని మల్టిప్లై చేయాలి. Nine sixty one into one, nine sixty one plus seven twenty అంటే నైన్ సిక్స్టీ వన్ ప్లస్ ఎంత అంటే సెవెన్ ట్వంటీ యాడ్ చేద్దాం, వన్ ఎయిట్ సిక్స్టీన్. అంటే దాన్ని సింప్లిఫై చేస్తే ఎంత వస్తుందండి అంటే root of one six eight one by nine six one ఉంది. Nine sixty one into one, nine sixty one plus seven twenty, one six eight one, one six eight. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రఫ్లో ఫాస్ట్గా వెళ్ళిపోయి root one six eight one కడతామండి. Cut చేస్తే నాలుగు నాలుగు పదహారు, సున్నా శాతం ఒకటి, ఒకటి కమ్మ తొమ్మిది, ఆన్సర్ ఎంత అంటే ఒకటి అంటే forty one square root by Root nine sixty one is so మూడు మూడు తొమ్మిది సున్నా శేషం ఒకటి తొమ్మిది అంటే thirty one. So thirty one. ఇది చేయాలంటే నెక్స్ట్ దాన్ని దీని ముందు వీడియో చూడండి, ఈజీగా ఎలా చేయాలో తెలుస్తుంది. Forty one by thirty one ఇక్కడ లేదు, ఇది వన్ టెన్ బై థర్టీన్ అలా ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ మిశ్రమ భిన్నంలో మార్చుకోండి. మిశ్రమ భిన్నంలో మార్చుకుంటే ఎలా రాస్తాం? One thirty one, thirty one into one thirty one plus ఎంత కలిపితే ఫార్టీ వన్ వద్దండి, టెన్ అంటే one ten by thirteen, one ten by thirteen అంటే one ten by thirteen answer అండి. సో మనం ఈజీగా స్క్వేర్ రూట్లోంచి బయటికి రావాలి అంటే square root of nine six zero four is equal to ninety eight ఉంది. Square root of nine six zero four ఎక్స్ట్రాగా ఎంత ఉందండి? డబల్ జీరో ఉంది. ఎక్స్ట్రాగా డబల్ జీరో ఉంది కాబట్టి ఆ డబల్ జీరో లేదనుకుంటే ఇందాక ఆన్సర్ వాడే ఇచ్చేసాడు, నైంటీ ఎయిట్ అని వాడే ఇచ్చాడు కాబట్టి ఎక్స్ట్రాగా డబల్ జీరో ఉంది కాబట్టి మనం ఏం చేయాలండి? డబల్ జీరో ప్లేస్లో సింగిల్ జీరో పెట్టాలి. Answer is nine eighty. So ఒకసారి చూడండి, ఏపీ టెట్ రెండు వేల పద్దెనిమిది టెట్ రెండు వేల పద్దెనిమిదిలో మనకి వర్గమూలాన్ని బేస్ చేసుకుని వాడేమి ఇచ్చాయంటే square root of one seven point six four is equal to four point two అన్నట్టు. అంటే సెవెంటీన్ పాయింట్ సిక్స్టీ ఫోర్ యొక్క సిక్స్ ఫోర్ యొక్క రూటు ఫోర్ పాయింట్ అని వాడే ఇచ్చాడు. అంటే ఇక్కడ రెండు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి వీడు ఒక స్థానం తర్వాత పాయింట్ వేసాడు. లెక్క ఏం అడిగాడు? Zero point zero zero one seven six four అడిగాడు. That is equal to ఇక్కడ పాయింట్ లేదనుకోండి, అప్పుడు ఇక్కడ ఆన్సర్ ఎంతండి? Forty two. కాబట్టి మనం కూడా ఫార్టీ టూ అని రాసేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాల తర్వాత పాయింట్ ఉంది. వర్గమూలములో ఆరు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి వర్గమూలం నుంచి బయటకు వస్తూ మనం ఏం చేయాలి? మూడు స్థానాలు, ఆరు స్థానాలు, స్థానాల సంఖ్య ఆరు కాబట్టి దాంట్లో సగం వేయాలండి. మూడు స్థానాల తర్వాత పాయింట్ పెట్టాలి, మూడు స్థానాల తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. ఇదిగో ఒకటి రెండు మూడు స్థానాల తర్వాత పాయింట్ పెట్టామండి. ఇది జీరో అదనంగా పెడతాము, లెక్కలోకి మాత్రం ఈ మూడు స్థానాలు తీసుకున్నాం. Zero point zero four two, zero point zero four two. So చూడండి, ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం. క్యూబ్ రూట్ ఆఫ్ ఘనమూలం అండి one three three one cut చేయండి. That is one one cube one అండి, వన్ అంటే one, the answer is eleven. ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి, లెవెన్. నెక్స్ట్ ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు ఘనమూలం అడిగాడు. ఘనమూలము, ఘనమూలం అంటే cube root of seven twenty nine. Cut చేయండి, మీకు తెలియలేదు ఘనమూలం అన్నాడు, కట్ చేయండి. ఇక్కడ ఏం పెడతారు? ఏం లేదు కాబట్టి జీరో పెట్టండి, ఏం లేదు కాబట్టి జీరో పెట్టండి. నైన్ ఉంటే ఎంత పెట్టాలండి? నైన్. అంటే ఆన్సర్ ఎంత అండి? జీరో నైన్. అంటే జీరో నైన్ అంటే నైన్ is answer.
ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు ఘనమూలం అడిగాడు. Cube root of eight triple zero. ఘనమూలంలో triple zero పక్కనట్టండి. Triple zero పక్కన పెడితే క్యూబ్ రూట్ ఎయిట్ అంటే ఎంత? Cube root eight, cube root eight అంటే టూ, క్యూబ్ రూట్ ఎయిట్ అంటే టూ అండి. ఇక్కడ క్యూబ్ రూట్ ఎయిట్ అంటే టూ, క్యూబ్ రూట్ ఎయిట్ అంటే టూ. ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయి? త్రీ జీరోస్ ఉన్నాయి. త్రీ జీరోస్ ఉంటే బై త్రీ వన్ జీరో వేయాలి. ఘనమూలంలో ఘనమూలం కట్టేటప్పుడు త్రీ జీరోస్ ఉంటే ఎన్ని వేయాలండి? వన్ వేయాలి. వర్గమూలం కట్టేటప్పుడు టూ జీరోస్ ఉంటే ఒకటి వేయాలి, ఫోర్ జీరోస్ ఉంటే రెండు వేయాలి, సగం వేయాలి. కానీ ఇక్కడ ఏం చేయాలి? Number of zeros by three వేయాలి. వర్గమూలంలో అయితే వర్గమూలంలో అనుకోండి cube root of sixty four double zero ఇచ్చాడు. సో ఇక్కడ సో త్రిబుల్ జీరో ఇచ్చాడు ఘనమూలంలో. అప్పుడు ఏం చేయాలి? నాలుగు పదహారు, పదహారు నాలుగు అరవై నాలుగు అంటే ఫోర్ వేసి దీని యొక్క ఘనమూలం వేసి త్రీ జీరోస్ ప్లస్లో ఏం చేయాలండి? సింగిల్ జీరో వేయాలి. అదే సో ఇక్కడ మనకి స్క్వేర్ రూట్ ఇచ్చాడు అనుకోండి, క్యూబ్ రూట్గా స్క్వేర్ రూట్ ఇచ్చాడు సిక్స్ ఫోర్ డబల్ జీరో, రెండు జీరోలు ఇవ్వాలి, అక్కడ మూడు జీరోలు ఇవ్వకూడదు, వాడు రెండే ఇవ్వాలి. ఓకేనా? అప్పుడు మనం ఏం చేస్తారు? సిక్స్టీ ఫోర్ యొక్క రూట్ ఎంత అంటే ఎయిట్, సింగిల్ జీరో పెడతాం ఎయిటీ అంటాం. కాబట్టి ఇక్కడ స్క్వేర్ రూట్ కట్టేటప్పుడేమో జీరోస్ ఇచ్చినప్పుడు వాడు ఎలా ఇస్తాడు? టూ జీరోస్ కానీ ఫోర్ జీరోస్ కానీ సిక్స్ జీరోస్ కానీ ఎయిట్ జీరోస్ కానీ ఇస్తాడు. ఈవెన్ నెంబర్ ఆఫ్ జీరోస్ ఇవ్వాలి. సార్ మరి ఇక్కడ త్రీ జీరోస్ ఇస్తే ఏంటి పరిస్థితి? త్రీ జీరోస్ ఇచ్చి స్క్వేర్ రూట్ కట్టమంటే అప్పుడు మనం లాగరిథం టేబుల్ ఉపయోగించాలి. కాబట్టి అది మన సిలబస్ కాదు, ఇవ్వడు, ఇవ్వకూడదు కూడా. ఇక్కడ నెంబర్ ఆఫ్ జీరోస్ ఏమి ఇవ్వాలండి? ఈవెన్ నెంబర్ ఆఫ్ జీరోస్ ఇవ్వాలి. ఎందుకని ఇక్కడ ఏముంటుంది? స్క్వేర్ రూట్లో రాయకపోయినా ఎవరుంటారు? ఇక్కడ టూ ఉంటుందండి. కాబట్టి number of zeros by two, ఇక్కడ number of zeros by three వేయాలి. కాబట్టి ఇక్కడ త్రీ ఎయిట్ యొక్క cube root two, number of zeros by ఎంత వేయాలండి? త్రీ వేయాలి. కాబట్టి ఆన్సర్ ఎంతండి? ట్వంటీ, ట్వంటీ వేస్తాం. సో ఏపీడిఎస్సి రెండు వేల పద్దెనిమిది ఒకసారి చూడండి. Square root of minus something ఉందనుకోండి, స్క్వేర్ రూట్ సంథింగ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఇది నిర్వచించబడదు, నిర్వచించబడదు. స్క్వేర్ రూట్ లోపల మైనస్ ఉంటే నిర్వచించబడదు. కానీ ఇది స్క్వేర్ రూట్ కాదు, ఏంటనేది క్యూబ్ రూట్. ఇది క్యూబ్ రూట్ అండి.
క్యూబ్ రూట్ లోపల క్యూబ్ రూట్ లోపల మైనస్ కనుక ఉన్నట్లయితే, మైనస్ ఉంటే సంథింగ్ ఇక్కడ ఉంటే అది మైనస్ అనేది యాజ్ it ఈజ్గా బయటకు వస్తుంది. మైనస్ అనేది బయటకు వస్తుంది. ఎప్పుడు క్యూబ్ రూట్ లోపల మైనస్ ఉంటే మైనస్ అనేది బయటకు వస్తుంది. స్క్వేర్ రూట్ లోపల మైనస్ ఉంటే లెక్క చేయలేము, నిర్వచించబడదని ఆన్సర్ పెడతాం. అందుకే వీడు నిర్వచించబడదు అని పెడతామేమో అని ఇచ్చాడు. కానీ ఇక్కడ స్క్వేర్ రూట్ అని ఉంటే నిర్వచించబడదు, కానీ ఇది ఏమిచ్చాడు ఇక్కడ క్యూబ్ రూట్ కాబట్టి లెక్క చేయాలి. క్యూబ్ రూట్లో మనకి ఏమవుతుందండి, మైనస్ బయటికి రావాలి ఖచ్చితంగా, కాబట్టి మైనస్ బయటికి రావాలి కాబట్టి మైనస్ ఉన్న ఆప్షను అదొకటే అని పెట్టవచ్చు. కానీ మనం లెక్క చేద్దామండి. ఒకసారి లెక్క ఎలా చేస్తామో చూద్దామండి. ఇప్పుడు so cube root of minus two one nine seven by double three seven five that is equal to minus అనేది క్యూబ్ రూట్లోంచి యాజ్ it ఈజ్గా బయటకు వస్తుంది. బయటకు వచ్చి cube root of two one nine seven by double three seven five అని పెట్టుకోవాలి. పెట్టుకుని సో రఫ్లో ఏం చేస్తాండి అంటే cube root of two one nine seven cut చేయండి, వన్ పెడతాం, వన్ పెడితే వన్ క్యూబ్ వన్, సెవెన్ ఉంటే ఎంత రాయాలంటే సెవెన్ ఉంటే ఎంత రాయాలి, సెవెన్ ఉంటే త్రీ రాయాలి. The answer is thirteen. Thirteen by మళ్ళీ cube root of denominator denominator అండి double three seven five cut చేయండి, one one cube one, five ఉంటే ఎంత అండి, ఫైవ్ ఉంటే ఫైవ్ రాయాలి బై ఫిఫ్టీన్. బట్ మైనస్ ఉంది కాబట్టి minus, the answer is minus thirteen by fifteen is the answer. So ఇదిగోండి, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో అడిగాడు, రెండు వేల పద్దెనిమిది టెట్లో కూడా అడిగాడు. Square root and cube roots గురించి బాగా తెలియాలి, ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ cube root of cube root of minus five twelve by seven twenty nine plus cube root of sixty four by three forty three. యాక్చువల్గా నైన్ వరకు మన క్యూబ్ రూట్స్ చదివి ఉంచుకోవాలి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే మైనస్ అనేది బయటికి వెళ్తుంది. Minus five twelve, cube root five twelve అంటే ఎయిట్ అండి. Cube root five twelve eight by cube root seven twenty nine nine plus nine cube seven twenty nine కాబట్టి cube root cube root sixty four four. So ఇక్కడ మనకి cube root three forty three ఎంతండి, సెవెన్ సెవెన్ క్యూబ్ చూసుకోండి ఎంతండి, త్రీ ఫార్టీ త్రీ. కాబట్టి ఇక్కడ ఎల్సిఎం కట్టాలి. ఎల్సిఎం సిక్స్టీ త్రీ ఎల్సిఎం అండి, కసాగు కట్టండి. తొమ్మిది అరవై మూడులో ఇది ఎల్సిఎం, సిక్స్టీ త్రీలో నైన్ సెవెన్ టైమ్స్ పోతుంది. Seven into eight minus fifty six plus seven sixty త్రీలో నైన్ టైమ్స్ పోతుంది, nine into four thirty six, that is equal to minus twenty by sixty three, minus twenty by sixty three. Therefore the answer is minus twenty by sixty three. So ఆ విధంగా మనకి ఏం చేయాలని అంటే క్యూబ్ రూట్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయడం రావాలి. ఇదిగోండి రెండు వేల పద్నాలుగు TET cum T E T the most dangerous paper అండి. మరి ఆ రోజు ఏమి ఇచ్చాయంటే root thirteen is to root of two one nine seven ఇచ్చాడు. స్క్వేర్ రూట్ ఇచ్చాడు, కానీ ఇది స్క్వేర్ రూట్ కట్ అవ్వదు. ఎందుకంటే స్క్వేర్ రూట్ యొక్క ఒకట్ల స్థానంలో అంకె ఏముండొచ్చండి అంటే ఒకటి కానీ నాలుగు కానీ తొమ్మిది కానీ, ఎందుకంటే one square one, two square four, three square nine, four square sixteen, five six, మళ్ళా సిక్స్ సెవెన్ అయితే నైన్ అంతే. అంటే సో వర్గమూలము ఈ కట్టాలంటే ఒకట్ల స్థానంలో అంకె ఖచ్చితంగా ఒకటి కానీ నాలుగు కానీ తొమ్మిది కానీ ఐదు కానీ ఆరు కానీ ఉండాలి. ఇలా ఉన్నప్పుడే వర్గమూలము సాధ్యమవుతుంది. మరి అది వర్గమూలము సాధ్యమో కాదు, వర్గమూలం లేదు. వర్గమూలము లేనిది మనకి సిలబస్లో ఉండదు. కాబట్టి వర్గమూలం కాదు గనక ఇది ఘనమూలమేమో చూద్దామండి ఒకసారి. ఆడి ఘనమూలం అడగనప్పటికీ కూడా ఒకసారి కడదాం. So two one nine seven, so cut చేస్తే వన్ అండి, వన్ క్యూబ్ వన్ సెవెన్ ఉంటే ఎంత పెట్టాలండి థర్టీన్. అంటే దీని అర్థం ఏంటంటే root thirteen is to root of ఘనమూలం కాబట్టి thirteen into thirteen into thirteen రాయాలి. అప్పుడు రూట్ థర్టీన్ is to రెండు రూట్ థర్టీన్లో థర్టీన్ ఇంటూ థర్టీన్ బయటకు వచ్చి ఒక థర్టీన్ కింద వచ్చి ఒకటి మాత్రం థర్టీన్ రూట్ లోపల ఉండిపోతుంది. స్క్వేర్ రూట్లోంచి ఒక పేరు బయటకు వస్తుంది, ఒక థర్టీన్ ఉండిపోయి థర్టీన్ థర్టీన్ క్యాన్సిల్ అయిపోయి అప్పుడు ఎంత అండి వన్ is to థర్టీన్గా మిగిలింది, వన్ is to థర్టీన్గా మిగిలింది. సరే, అయితే ఇక్కడ మనకి ఏం అడిగాడు, ఏవైనా రెండు సంఖ్యల ఏవైనా రెండు సంఖ్యల నిష్పత్తి Root thirteen is to root of two one nine seven మరియు వాటి మొత్తము ఫోర్ సిక్స్టీ టూ అయితే ఆ సంఖ్యలు ఎంత? ఆ సంఖ్యలు ఏంటి? వన్ is to thirty నిష్పత్తిలో ఉన్నాయని దీన్ని మనం సూక్ష్మీకరణ చేయగా ఆ సంఖ్యలు ఏ నిష్పత్తిలో ఉన్నాయండి? వన్ is to thirty నిష్పత్తిలో ఉన్నాయి. కాబట్టి మొదటి సంఖ్య కావాలంటే సో ఫస్ట్ మొదటి మొదటి సంఖ్య కావాలంటే ఏం రాయాలి? వన్ బై మొదటి నిష్పత్తి బై నిష్పత్తుల మొత్తము ఒకటి ప్లస్ పదమూడు పద్నాలుగు ఇంటూ వాళ్ళిద్దరి యొక్క మొత్తం ఎంత ఇచ్చేయండి? నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల నాలుగు వందల అరవై రెండు. కాబట్టి మొదటి సంఖ్య కావాలంటే ఇది ఎన్నిసార్లు పోతుంది అంటే మూడు సార్లు పోతుంది. మూడు వందల ముప్పై మూడు నాలుగు పన్నెండు అంటే నలభై రెండు, మళ్ళీ నాలుగు మూడు మూడు సార్లు పోతుంది ముప్పై మూడు. మొదటి సంఖ్య ముప్పై మూడు. మొదటి సంఖ్య ఎంతండి? ముప్పై మూడు. రెండవ సంఖ్య కావాలి, రెండవ సంఖ్య కావాలి, రెండవ సంఖ్య కావాలంటే రెండింటి యొక్క మొత్తం ఎంతండి? ఫోర్ సిక్స్టీ టూలోంచి మొదటి సంఖ్యను తీసేయండి. తీసేస్తే ఎంతండి? తొమ్మిది, ఐదు అంటే రెండు, సో ఇక్కడ మనకి నాలుగు, నాలుగు వందల ఇరవై తొమ్మిది. అంటే ఆన్సర్ ఒకటి ముప్పై మూడు ఒక సంఖ్య, రెండవ సంఖ్య నాలుగు వందల ఇరవై తొమ్మిది, thirty three comma four twenty nine అని వర్గమూలము ఘనమూలమును అప్లికేషన్ ఓరియంటెడ్లో రెండు వేల పద్నాలుగులో అడిగాడు ఇది. అలాగే ఘనమూలం అడిగాడు ఇక్కడ. Cube root of four zero nine six cut చేయండి, ఒకటి వన్ క్యూబ్ వన్ సిక్స్ ఉంటే ఎంత అంటే six, answer is sixteen. The within the fraction of సెకండ్స్లో మనం కట్ చేసి వెళ్ళిపోవాలి. అలాగే సో ఇది అంతే సేమ్ ఆల్రెడీ రిపీట్ అయింది, ఒకసారి రిపీట్ అయినా మళ్ళీ ఒకసారి చేద్దాం. Square root of seventeen point six four is equal to four point two అన్నాడు. So square root of zero point zero zero one seven six four ఇచ్చాడు. That is equal to ఇదేంటి అసలు పాయింట్లు లేకపోతే పాయింట్ లేకపోతే ఫార్టీ టూ, పాయింట్లు అనేవి లేకపోతే ఫార్టీ టూ, రెండు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి రెండు స్థానాల్లో సగము ఒక స్థానం తర్వాత పాయింట్ పెట్టాం. ఇక్కడ ఫార్టీ టూ పెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం మూడు స్థానాల తర్వాత పాయింట్ పెట్టాలి. సో అలాగే square root of six zero four plus root of four forty one. ఖచ్చితంగా రూట్ లోపల రూట్ ఇచ్చేయంటే ఖచ్చితంగా రూట్ తెగినవి వేస్తాడు, తెగనవి మన సిలబస్లో ఉండదు. Root four forty one cut చేయండి, రెండు రెండు నాలుగు జీరో శేషము ఒకటి, నువ్వు ఎప్పుడు వస్తావు ఒకటి లేదా తొమ్మిది. సో రిమైండర్ కనుక సెలెక్ట్ నెంబర్ తక్కువ ఉంది కాబట్టి ఇరవై ఒకటి, ఆన్సర్ అక్కడ twenty one. Square root of six zero four plus twenty one is equal to square root of six twenty five. Six twenty five అంటే మనకు తెలుసు twenty five, the answer is twenty five. So twenty five. ఇలా మనం స్క్వేర్ రూట్ ప్రాబ్లమ్స్ని ఈజీగా త్వరగా బయటికి రావాలి. సో ఫాస్ట్గా మనకి ఎందుకంటే ఎగ్జామ్లో టైం తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ టైంని మనం యూజ్ చేసుకుంటూ రావాలి. అలాగే ఇక్కడ వాడేమి ఇచ్చాడు చూడండి, square root of one three six nine plus square root of zero point zero six one five plus x is equal to three thirty seven point two five ఇచ్చాడు. Thirty seven point two five ఇచ్చాడు. ఇక్కడ ఖచ్చితంగా స్క్వేర్ రూట్ ఇచ్చాడంటే ఇది ఖచ్చితంగా స్క్వేర్ రూట్ తెగుతుంది కాబట్టి కట్ చేసేస్తాం. ఇక్కడ కట్ చేసేస్తే ఎంతండి, so three square nine, four square sixteen ఎక్కువైపోతుంది కాబట్టి త్రీ స్క్వేర్ నైన్ అండి, అంటే ఫోర్ ఉంది ఆన్సర్. ఇక్కడ నైన్ ఎప్పుడు వద్దండి అంటే నైన్ త్రీ కానీ సెవెన్ కానీ వద్దు కాబట్టి ఇది ఎక్కువ ఉంది కాబట్టి థర్టీ సెవెన్ అంటే సో ఇది దీని యొక్క వర్గమూలం కట్టామండి. వర్గమూలం రఫ్లో కట్టుకుంటాం. దీని యొక్క వర్గమూలం ఎంతండి, thirty seven plus square root of zero point zero six one five plus x is equal to thirty seven point two five. Zero point square root of zero point zero six one five plus x is equal to thirty seven point two five minus thirty seven is equal zero point two five. So ఇది ఎంతండి, zero point zero six one five plus x. ఇక్కడ స్క్వేర్ ఉంది కాబట్టి నేను స్క్వేరింగ్ అని బోత్ సైడ్, స్క్వేరింగ్ అని బోత్ సైడ్ చేద్దామండి. ఒకసారి ఇది రబ్ చేస్తున్నాను. మనకి ఎంతవరకు వచ్చిందని అంటే ఇప్పుడు square root of zero point zero six one five plus x is equal to zero point two five. Now squaring and both side, whole square and whole square, squaring and both side. అప్పుడు zero point six zero point zero six one five plus x is equal to zero point two five whole square, twenty five whole square అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్. స్క్వేర్ ఉంది కాబట్టి ఇక్కడ రెండు స్థానాలు కాబట్టి డబుల్ అవుతుంది, నాలుగు స్థానాల తర్వాత పాయింట్ పెట్టాలి. Therefore x is equal to zero point C zero six two five minus zero point zero six one five అంటే దాన్ని కనుక సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అవుతుందో చూద్దామండి. ఇక్కడ zero point zero six two five zero point zero six one five subtract చేస్తే zero one zero zero point zero అంటే ఇక్కడ ఎంత వచ్చింది మనకి, x is equal to zero point zero zero వన్. ఈ జీరోతో మనకు సంబంధం లేదు కాబట్టి దీన్ని ఎలా రాయొచ్చు? That is equal to one by thousand. One by thousand ఎందుకని ఒకటి రెండు మూడు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి వన్ బై థౌజండ్ అంటే ఎంత అండి? So one one by ten cube అంటే పైకి వెళ్తే ఎంత? Ten power minus three. So ఈ కింద ఉన్నటువంటి భూమిలో యొక్క ఘాతాంకము పైకి వెళ్తే కనుక భూమితో పాటు పైకి వెళ్తే టెన్ పవర్ మైనస్ త్రీ, ten power minus ఇది టెన్ పవర్ మైనస్ త్రీ.